కదా మనది, మన పని.
ఎస్ మేడం, అలాంటి కంప్లైంట్స్
అంటే ఆ కాన్సెప్ట్ ఏందో నాకు అర్థం కాలే. నేను చాలా సార్లు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై
నిన్నొచ్చారు మేడం.
అలాంటి
చేశాను.
గంజిగుంట కాలనీవోళ్ళొచ్చారు. జస్ట్ చిన్న వాళ్ళు, దాన్ని మనం ఒక పక్క ఇచ్చేటప్పుడు ఒక పక్క బ్లాక్ చేస్తే ఇటంతా అయిపోయినాక ఇంకో పక్కకి ఇవ్వచ్చు. అదే ఆ సప్లై మెకానిజంలో.
ఇంకోటి వదిలే అతను కూడా he has to feel human relation feel అయిపోయి వాళ్ళకి నీళ్ళు ఇయ్యాలా అనే పర్పస్ కింద ఫిట్టర్ పని చేస్తే మనకి సమస్య ఉండదు.
ఆ! ఈ ఈ ఈళ్ళి హ్మ్. ఇద్దరు ఫిట్టర్‌లు గొడవున్నా నీళ్ళు రాట్లా. అది గంజిగుంట కాలనీలో అసలు నీళ్లు లేక కాదు, సప్లై లైన్ ఇబ్బంది లేక కాదు.
అది
ఆళ్ళిద్దరికి నాది నాదే, నీది నీదే అని ఆ 10 ఇళ్ళని వదిలేశారు. వాళ్ళు కార్పొరేషన్‌కొచ్చి గొడవ గొడవ చేస్తే నిన్న అంటే వాళ్ళు అంత సివియర్‌గా ఉందని మనకి తెలీదు వచ్చిందాకా. అది చేసాం. ఆ!
గంజిగుంట కాలనీలో ఎప్పుడూ ప్రాబ్లమే.
ప్రాబ్లమే.
ప్రాబ్లం.
హ్మ్.
గంజిగుంట గోస్నగర్.
ఆ పదిల్లు, ఆ
అవును.
ఆ!
పదిల్లే
అవునవును.
ఆ! అది వాళ్ళు వాళ్ళని మేనేజ్ చేసుకుంటే సరిపోద్ది.
మాల్ ఒకటి, చెడా ఒకటి, స్టార్టింగ్ హౌసెస్ పుల్ చేసేస్తా ఉండారు, అలాగేస్తున్నారు.
మోటార్స్ పెట్టేసి లాగేస్తారు మేడం.
ఒకటి ఏంటంటే ఆ లాస్ట్ ఇళ్ళకి చేరే వరకు మనం ఆ 15-20 నిమిషాలు ఎక్కువ ఇస్తే అసలు సమస్య ఉండదు. అట్టియర్గా.
టైమింగ్.